Hi friends, welcome to Maggie's Kitchen. Today మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్ అండి, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది ఈ కుల్ఫీ. దీనికోసం క్రీమ్ కానీ మిల్క్ పౌడర్ కానీ ఏది యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా పాలతోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ టేస్టీ టేస్టీ కుల్ఫీ కోసం ముందుగా ఒక మందపాటి ప్యాన్ కానీ గిన్నె కానీ తీసుకోండి. ఇందులోకి ఇప్పుడు పావు కప్పు దాకా పంచదార వేసి ఒక నిమిషం అలా వదిలేయండి. ఒక నిమిషం తర్వాత కలుపుకుంటూ ఈ పంచదారని క్యారమిలైజ్ చేసుకోవాలి. ఇలా పంచదార పూర్తిగా కరిగిపోయి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా వాటర్ పోసి కలుపుకుంటూ క్యారమిల్ మొత్తం కూడా వాటర్లోకి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియం టు అడ్జస్ట్ చేసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా థిన్ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ క్యారమిల్ సిరప్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ కానీ ఒక గిన్నెను కానీ ఒకసారి ఇలా వాష్ చేసి తీసుకోండి. ఇందులోకి ఇప్పుడు ఒక అర లీటర్ వరకు పాలు పోసి పాలను కాగనివ్వండి. ఈలోపు మరో పక్కన ఒక గిన్నెలోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా పాలు పోసుకొని ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న బాదం జీడిపప్పు ముక్కలను వేసి ఒకసారి కలుపుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే కస్టర్డ్ పౌడర్ అయినా తీసుకోండి. అది కూడా లేకపోతే ఈ రెండు ఆప్షనల్ మాత్రమే, స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. చూడండి, ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనకి ఈ పాలు కూడా కాగడం స్టార్ట్ అయింది కదా. ఈ పాల మీద ఏదైనా మీగడ ఫామ్ అయితే దానిని మిక్స్ చేసుకుంటూ పాలలో కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా పాలు ఎక్కువ మరగాల్సిన అవసరం లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చినాక ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న క్యారమిల్ సిరప్ను వేసి కలుపుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ ఒక పొంగు వచ్చాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి స్పూన్ తోటి ఇదంతా బాగా మరొకసారి కలుపుకొని పాలలో వేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ బాయిల్ చేసుకోండి. చూడండి, నాలుగైదు నిమిషాలు ఇదంతా బాగా కంటిన్యూస్గా కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి దీనిని టేస్ట్ చేయండి. మీకు ఇక్కడ స్వీట్నెస్ అనేది తక్కువగా అనిపిస్తే మరొక రెండు టేబుల్ స్పూన్ దాకా చక్కెర వేసి ఈ చక్కెర కూడా పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకోండి. చూడండి, ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడ్డాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు కంటిన్యూస్గా కలుపుకోవాలి. మనకి పైన మీగడ ఫామ్ అవ్వకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుకోండి. చూడండి, ఇది పూర్తిగా చల్లారినాక మనకి ఇక్కడ కుల్ఫీ పాలు అనేది ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చినాక ఇప్పుడు ఒక గరిటెతోటి ఇదంతా ఇలా స్టీల్ గ్లాస్లోకి తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటే మాత్రం అందులో అయినా తీసుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి. చూడండి, ఈ కుల్ఫీ పాలు అనేది నాకు కరెక్ట్గా నాలుగు గ్లాసుల దాకా వచ్చింది.
ఇలా గ్లాస్లోకి కానీ లేదంటే కుల్ఫీ మౌల్డ్లోకి కానీ ఇలా ఫుల్ చేసుకున్నాక ఇప్పుడు మధ్యలో ఇలా స్టిక్స్ పెట్టేసి ఇప్పుడు ఈ కుల్ఫీ గ్లాస్ని ఫ్రీజర్లో సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు ఫ్రీజ్ అవ్వనివ్వండి. లేదంటే ఓవర్ నైట్ మొత్తం పెట్టి నెక్స్ట్ డే తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ కుల్ఫీ గ్లాస్ని ఏదైనా ఇలా ఒక గ్లాస్లో నార్మల్ వాటర్ పోసి అందులోకి డిప్ చేసి తీసుకున్నా, లేదంటే ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేతితోటి ఇలా రబ్ చేసి తీసుకున్నా మనకి ఈజీగా డిమోల్ అయిపోతుందండి ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్. అంతే అండి, అసలు టేస్ట్ అయితే నిజంగా రోడ్ సైడ్ అమ్మే కుల్ఫీలానే ఉంటుంది. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఇది ఎంత క్రీమీగా సాఫ్ట్గా వచ్చిందో. నాకు తెలిసి చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ మనం ఐస్ క్రీములో ఎలాంటి క్రీమ్ కానీ మిల్క్ పౌడర్ కానీ యూజ్ చేయలేదు. సో ఇవి ఏమీ లేకుండా సాఫ్ట్గా స్మూత్గా ఉండే కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసి ఈ సమ్మర్లో పిల్లలకి ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి మీరు కూడా తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.